ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం కట్టిన మెడికల్ కాలేజీ నుంచి పక్కన పోతూ మన మెడికల్ కాలేజీ వైపు చూసి ఆగి ఇటువైపు చూసి
ఆహా
అంటా ఉన్నారు.
ఆహా అంటలేదన్నా, పోరా పూ హా అంటున్నారన్నా.
ఏంట్రా
హా అదే నీ అపోహ అంటున్నారన్నా.
ఒక్కసారి తలెత్తి చూడమని చెప్పరా?
తలెత్తుకొని చూస్తే ఏం కనిపిస్తుందన్నా? పైన ఆకాశం, కింద నేల. మీరు కట్టించిన ఏమైనా ఉంటే కదా. అందుకే ఏపీలో ఇవాళ మనకు అవకాశం లేకుండా పోయింది.
ఒక్కసారి కళ్ళు పెద్ద చేసుకొని చూడమని చెప్పు, ఆ బిల్డింగులు ఎంత ఎత్తున్నాయో.
డ్రోన్లు ఎగరేసి మరీ చూపిస్తున్నారు కదన్నా, ఇంకా మాట్లాడుతున్నావు నువ్వు.
మొత్తం చూపించారా?
అయినా డ్రోన్లు ఎగరేసినట్లేదన్నా, నీ ఫేక్ ప్రచారాన్ని ఇండైరెక్ట్గా ఎగరేసి ఎగరేసి తన్నినట్టుందన్న.
ఒకటి కాదు, రెండు కాదు, 17 మెడికల్ కాలేజీలు కట్టించా.
మీరు కట్టించిన మెడికల్ కాలేజీలు ఎలా ఉన్నాయో తెలుసా అన్న? గేదెలను ఆవులను కట్టేసుకోవడానికి చాలా స్పేషియస్గా ఓపెన్గా ఉన్నట్టు ఉన్నాయన్న. ఇందాకేదో అన్నారన్నా, ఆగి చూడటం కదన్నా, మీరు కనిపిస్తే లాక్కి కొట్టేటట్టు ఉన్నారన్న జనాలు.
అయిందా? బాగైందా?